సో ఈరోజు సార్ ఇది పెంబి గ్రామం, మండలు కూడా పెంబి. దాదాపుగా ఇది నేను నాకు ఒక యాభై సంవత్సరాలు ఉంటాయి సార్. దాదాపుగానంటే యాభై సంవత్సరాలు ఉంటాయి. ఇంకా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా దీన్ని గిరిజనుల ఉత్పత్తిని వినియోగించేటువంటి ఆఫీసు సార్ ఇది. ఈ ఆఫీసు దాదాపుగా గిరిజనులు ఉత్పత్తి చేసేటువంటి విధానం. ఈ ఆఫీసు చూడండి సార్, ఒక రాయితో కట్టిండ్రు. అది ఎంత గోదాం అంటారు సార్ దాన్ని, గిరిజనులు ఉత్పత్తి చేసేటువంటి గోదాం అంటారు సార్. ఇగో దీంట్లో బియ్యం ఇచ్చేది సార్. దీని వెనుక కూడా బాత్రూములు ఉన్నాయి. ఇగో బోరింగ్ సార్, బోరింగ్ కూడా ఇక్కడ ఉంది. సో ఇన్ని సౌకర్యాలు ఉండి అక్కడ బాత్రూమ్ ఉంది. సో ఇక్కడ గిరిజనుల ఉత్పత్తిని కొనుగోలు చేసి ఇంట్లో గోదాంలో దాసపెట్టుకునేది సార్. ఇగో ఇంత నీటి నిజమైనటువంటి గోదాం గిరిజనులకు గిరిజనులకు ఈ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్లక్ష్యం నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈ ఆఫీసులు నష్టమవుతున్నాయి సార్. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఈ జీసీసీకి సంబంధించినటువంటి అధికారులు, సో ఇది గిరిజనులకు గిరిజనులు కానీ గిరిజనుల తరలకు కూడా సంబంధమే. సో గిరిజనులు ఉత్పత్తి ఇప్ప పువ్వు కానీ, సో ఇప్ప పరక కానీ, సో రకరకాలుగా సిల్లగింజ కానీ, సో రకరకాలుగా ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి ఉత్పత్తుల మీద ఆధారపడి ఒకప్పుడు అడవిలో ఉన్నటువంటి గింజలను తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకొని ఇక్కడ బతికటువంటి గిరిజనులు ఈరోజు ఆ గిరిజనులకు శాపముగా మారింది సార్ ఇది జీసీసీ సంబంధించినటువంటిది. మరి అధికారులు చాలామంది రావడం జరుగుతుంది, కానీ ఈ ఆఫీసును చూడడం లేదు. ఇక్కడ గేటు కూడా ఉండదు సార్. ఈ గేటు కూడా ఎవరు తీసుకుపోయిందో తెలియదు. సో దీన్ని ఇమీడియట్గా డిస్మెంటల్ చేస్తారా లేదా దీన్నే దురస్తు చేసి ఉంచుతారా? దయచేసి అధికారులు మీరు వెంటనే ఈ గిరిజనులకు ఈ ఆఫీసులు కట్టి ఈ ఆఫీసును డిస్మెంటల్ చేసి మళ్ళా ఆఫీసును కట్టి గిరిజనుల ఉత్పత్తి కొనుగోలు చెయ్యాలని, అలాగనే గిరిజనులను ఆదుకోవాలని, గిరిజనుల శాపంగా మారినటువంటి ఆఫీసులను వెంటనే దురస్తు చేసి గిరిజనులను ఆదుకోవాలి, గిరిజనుల ఉత్పత్తి కొనుగోలు చేయాలి. చూడండి సార్, లేదనంటే రానున్న రోజులలో మరి గిరిజనులు ఖచ్చితంగా దీనిపై దృష్టి పెడతారు. మరి వాళ్ళకు కూడా ఇక్కడ ఉన్నటువంటి మీకు తెలుసా బాబు ఇది ఆఫీసు?
తెలియదు.
తెలియదు. ఇగో ఈ పెద్ద ఇగో ఈ పిల్లగాళ్ళు కూడా ఇంత పెద్ద గండ్లు సార్. పిల్లగాళ్ళకు కూడా జీసీసీ ఆఫీస్ అని అంటే నువ్వే చెప్తున్నావు బాబు, ఇప్పుడు మాకు ఇప్పటిదాకా ఎవరు చెప్పలేరు. ఈ పిల్లగాడు అంటుండు నేను అక్కడ మాట్లాడంగా. నీ పేరేంటిది?
రాజేందర్.
రాజేందర్. ఏ ఊరు?
వాయిపేట.
వాయిపేట. చూడు, ఆదివాసి నైకపోడు కదా, ఆదివాసి నైకపోడు.
అవును.
ఆ పిల్లలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి బాబు కూడా వీడియో తీస్తుండు. ఆ బాబు కూడా వెల్మల మహేష్, ఎల్మల మహేష్.
మహేష్.
సో ఇక్కడ మన గుమ్మన ఎంగ్లాపూర్ వాళ్ళది సార్. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనుల ఉత్పత్తి కొనుగోలు చేసి గిరిజనులు ఆదుకోవాలా. అధికారులు కూడా దీన్ని దృష్టి పెట్టి ఇమీడియట్గా దురస్తి చేసి ఉత్పత్తులను కొనుగోలు చేసి గిరిజనులను ఆదుకొని మరి వాళ్ళను ముందుకు తీసుకోవా తీసుకుపోవాలని గిరిజన ఐటీడీఏ అధికారులకు గత ఇంతకు ముందు కూడా చరవాణిలో మాట్లాడడం జరిగింది. సో మేము మాట్లాడతాం, దాని గురించి చేస్తాం అని చెప్పి మాట్లాడడం జరిగింది. సో అది కూడా మాట్లాడి ఇప్పటికి రెండేళ్ళు గడిచిపోతుంది. ఇప్పటికి రెండేళ్ళు గడిచిపోయినప్పటికి కూడా ఇప్పటిదాకా ఎలాంటి దాని మీద స్పందన రాలే, రెస్పాండ్ కాలే. ఇప్పటికైనా దృష్టి పెట్టి లేదనంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయని కూడా మేము సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.